ఆల్రెడీ తమ్నేల్ అయితే చూసారు కదండి, వంకాయ ఎండు నెత్తళ్ళు కూర అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేయండి. అలాగే కూర అయితే చాలా చాలా బాగుంటుంది అనమాట. దీని ప్రాసెస్ మొత్తం చూసేయండి. ఒక వంకాయ అయితే తీసుకున్నాను నేను ఇక్కడ. అలాగే నెత్తళ్ళు, కారం, కొంచెం పసుపు, అలాగే సాల్ట్, ఒక ఐదు ఉల్లిపాయలు, కొంచెం చింతపండు. చింతపండుని శుభ్రంగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ అయితే వేసుకొని కొంచెం సేపు అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నెత్తల్ని మనం తల, తోక తీసేసుకోవాలండి. ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా అయితే ఉన్నాయి కదా, ఇవి ఆల్రెడీ నీట్గా అయితే ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడు నేను వీటిని ఒక రెండు సార్లు అయితే వాష్ అయితే చేసుకుంటున్నాను. కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు అయితే వేసి ఒక రెండు సార్లు అయితే కడుక్కుంటున్నాను అనమాట. డస్ట్ అనేది ఏమన్నా ఉంటే పోతుంది. ఇదిగోండి, చక్కగా నీట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని పక్కన అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న నెత్తళ్ళు అయితే ఉన్నాయి కదండి, నెత్తల్ని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల కూర అనేది టేస్ట్ బాగుంటుంది అన్నమాట. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, ఎక్కడ ఆయిల్కి పట్టట్లేదు అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చక్కగా వేగినాయి కదండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని పక్కన అయితే పెట్టుకుందాం అన్నమాట.
ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే రెండు పచ్చిమిర్చిని అయితే మనం ముందుగా అయితే ఫ్రై చేసిన ఆయిల్ అయితే వేసి వేయించేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై అవ్వడం కోసం అని చెప్పి దీంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే త్వరగా ఉల్లిపాయలు అనేవి మగ్గుతాయి. ఇదిగోండి, ఉల్లిపాయలు అనేవి ఈ విధంగా మగ్గినాయి కదా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను కూడా ఈ ఉల్లిపాయలు అయితే వేసి కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. దీంట్లో ఉప్పు అనేది వేయనవసరం లేదండి. ఆల్రెడీ మనం ముందుగా ఉప్పు అయితే వేసాం కదా, అదైతే సరిపోతుంది అన్నమాట. వంకాయ ముక్కలకి ప్రత్యేకంగా ఉప్పు అయితే వేయనవసరం లేదు. ఒకవేళ ముందు వేయకపోతే ఇప్పుడైతే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత వీటిలో ఆల్రెడీ మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న నెత్తలను కూడా అయితే వేసి కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. వేగుతుంటే స్మెల్ అనేది మంచిగా వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది. ఆ స్మెల్లే వేరు అసలు. ఇంక ఇప్పుడు నేను దీంట్లో పసుపు అయితే వేయట్లేదు. మనం ఆల్రెడీ వేయించేటప్పుడు పసుపు అయితే వేసాం కదా, ఆ పసుపు అయితే సరిపోతుంది. ఇంకా అలాగే ఒక స్పూన్ కారం, కొంచెం సాల్ట్ అయితే వేసాను. నేను ఆల్రెడీ ముందైతే సాల్ట్ అయితే వేసి ఉల్లిపాయలు అనేవి వేయించుకున్నాం కదా, ఇంకా దాన్ని బట్టి అయితే ఇప్పుడు కొంచెం సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ వేసిన తర్వాత ఈ విధంగా అయితే కొంచెం సేపు ఫ్రై అయితే చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే వేస్తున్నాను. ఈ వాటర్ వేసిన తర్వాత కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలండి. వాటర్ అనేవి ఇంకెంతవరకు. అలాగే ఈ కూర అనేది చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరే చూసారు కదా, ఇది పెద్ద ప్రాసెస్ ఏమీ కాదు. ఇంట్లోనే చాలా సింపుల్గా నెత్తళ్ళు వంకాయ కూర అయితే చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా కొంచెం సేపు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తీసి పక్కన పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా అయితే వేసేసుకోవాలండి. పులుపు తగ్గట్టుగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మూత అయితే పెట్టుకొని ఉడికించేసుకోవాలి.
చూడండి, చక్కగా బబుల్స్ అనేవి వచ్చినాయి కదా, చక్కగా ఉడుకుతుంది కూర. మరీ పులుసులా కాకుండా మరీ ఇగురులా కాకుండా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే కూర అనే టేస్ట్ అనేది తెలుస్తుంది. ఉప్పు కారం అనేవి సరిపోనాయా లేదో కొంచెం తీసుకుని అయితే చూడాలి. పండు గుజ్జు కూడా ఈ విధంగా అయితే మొత్తం మగ్గిపోయింది కదండి. చూసారా, ఆయిల్ అనేది పక్కకి సైడ్కి అనేది తేలుతుంది కదా. ఇంకా కూర అయితే రెడీ అయిపోయినట్టే. అంతేనండి, వంకాయ ఎండునెత్తల కూర రెడీ అయిపోయినట్టే. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా friends, thank you for watching. Please subscribe my channel.